నెల్లూరు జిల్లా కావలి ప్రభుత్వ ఏరియా వైద్యశాల కమిటీ చైర్మన్ హోదాలో ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి వైద్య బృందంతో సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మాట్లాడుతూ వైద్యశాలలో అనేక సమస్యలు నా దృష్టికి వచ్చాయన్నారు పేదవారికి మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా ఎక్కువ మందిని ప్రభుత్వ వైద్యశాలకు పరిచయం చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశామని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి తెలియజేశారు వైద్యశాలలో విద్యుత్ అంతర్గత రోడ్లు ఆధునిక పరికరాల కూర్కు ప్రధాన ఎజెండాగా చర్చించామన్నారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యులు హాస్పిటల్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు పూర్తయిన సందర్భంలో కావులి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు అభివృద్ధిలో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందించాలి వైద్య సేవలతో పాటు పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుతూ అందరికీ ఆరోగ్యం మీద శ్రద్ధ ఏర్పడేటట్టుగా చూడాలి డాక్టర్సు ఉదయం నుంచి సాయంత్రం వరకు హాస్పిటల్ ప్రమశిస్సులో ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి రూమ్స్ కావచ్చు వాటికి సంబంధించిన శానిటేషన్ కావచ్చు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏం చేయాలనే దాని మీదన ఈ రోజు నేను గెలిచిన తర్వాత మొట్టమొదటి ప్రోగ్రాంగా ఇంట్రడక్షన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అందరూ డాక్టర్లు స్టాఫ్ నర్సు అందరితో కూడా పరిచయం చేసుకోవడం కూడా జరిగింది ఈ రోజున మొట్టమొదట హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మొదటి సమావేశాన్ని రోజున ఇక్కడ నిర్వహించడం జరిగింది చాలా సమస్యలు ఇక్కడ ఉత్పన్నమైనాయి వీటన్నిటిని కూడా పరిష్కరించే దశలో రోజున మేము అందరం కూడా పేదవారికి మెరుగైన వైద్యం అందించాలంటే ఏం చేయాలి ఈరోజు రోజువారీగా ఓపి ఉంది ఇంకా ఎక్కువ మందిని ఈ హాస్పిటల్కి పరిచయం చేయాలి ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మెరుగైన సేవలు అందించుకోవాలంటే ఏమి చేస్తే బాగుంటుంది అనేటువంటి విధి విధానాల మీద ఈ రోజున మా బోర్డు తీర్మానాలు కూడా చేయటం జరిగింది ముఖ్యంగా ఈ ఏడు నెలల కాలంలో వివిధ రోగుల నుంచి హాస్పిటల్కి వచ్చేటువంటి నిరంతరం కూడా పేషెంట్ల నుంచి వచ్చినటువంటి కొన్ని ఫిర్యాదులు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు డాక్టర్లు ఎదుర్కొంటారు అదేవిధంగా స్టాఫ్ నర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నిటినీ కూడా ఈరోజు బోర్డులో చర్చించి తీర్మానించడం కూడా జరిగింది ఇక్కడ కరెంటు వైఫల్యం ఉంది డ్రింకింగ్ వాటర్ వైఫల్యం ఉంది ముఖ్యంగా హాస్పిటల్ లోపల పార్కింగ్ ఫెసిలిటీ లోపం ఉంది రోడ్డు లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్లో లోపాలు ఉన్నాయి వర్షాలు కురిస్తే నీళ్ళన్నీ కూడా రూముల్లోకి వస్తున్నాయి కరెంటు ఫ్లెక్సివేషన్స్ వల్ల ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేసే టైంలో కరెంటు పోయినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అన్ని రకాల సమస్యలు చాలా సంవత్సరానికి పాతుకుపోయి ఉన్నారు అయితే కావులలో పనిచేసే ప్రతి డాక్టర్ కూడా అంకిత భావంతో పనిచేయటం అందరూ కూడా వచ్చిన పేషెంట్లు తన సొంత మనుషుల్లాగా ట్రీట్ చేసి వాళ్ళకి మెరుగైన సేవలు అందిస్తున్నందుకు డాక్టర్లందరినీ కూడా ఈరోజు అభినందించడం జరిగింది ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు డాక్టర్లు అందరూ కూడా ముందుకు వచ్చి ఈరోజు ఈ ప్రభుత్వ నాయకత్వంలో మేమందరం కూడా ఇంకో కొన్ని ఎక్కువ గంటలు కూడా పని చేస్తామని ఈ రోజు వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు ముఖ్యంగా అభినందిస్తున్నా ముఖ్యంగా కావాల పనిచేసిన డాక్టర్లు అందరూ కూడా యువకులు చేయాలనే తపన వ్యక్తులు ప్రైవేటు ప్రాక్టీస్ పెట్టుకుంటే లక్షల రూపాయలు సంపాదించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉండాలి ప్రజలకు డైరెక్ట్గా సేవ చేయాలి ముఖ్యంగా పేదవాళ్ళకి సేవ చేయాలని తలంపుతో వచ్చినటువంటి డాక్టర్లే కావలలో హాస్పిటల్లో ఎక్కువగా ఉన్నారు వారందరూ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ సూపరింటెండెంట్ పద్మావతమ్ గారు ఆధ్వర్యంలో అరమ్మ గారు ప్రమీల గారు అందరూ కూడా ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు ఈ తరుణంలో మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఏరియా హాస్పిటల్ సంబంధించిన కొత్త బిల్డింగ్ కట్టారే కానీ వాళ్ళకి గత ప్రభుత్వంలో నిధులు రాని కొరతల వల్ల ఇంకా కూడా లోపల కాంపౌండ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇది అపరిష్కృతంగా ఉంది ఇంటర్నల్ రోడ్లు వాళ్లే వేయాల్సిన అవసరం ఉంది బోర్లు ఒక బోర్ వేస్తే ఆ బోరు కూడా విఫలమైంది మళ్ళీ ఈరోజు బోరుని వేసేదానికి కూడా మేము తీర్మానం చేయడం జరిగింది వచ్చినటువంటి పేషెంట్లు అందరికి కూడా కూర్చోడానికి కనీసం రెండు నిమిషాలు సేఫ్ సేపదీరేయడానికి కుర్చీలు కూడా లేవు డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు కూడా కనీసం చేర్చు లేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి బోర్డు దృష్టికి తీసుకురావడం జరిగింది అతి తొందరలోనే కమిటీ ఆధ్వర్యంలో ఆ కుర్చీలన్నిటిని కూడా తీసుకురావాలి అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్లను ఏర్పాటు చేయాలి ఈ హాస్పిటల్లో ఒక క్యాంటీన్ టీ క్యాంటీన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది దాన్ని కూడా ఈ రోజున మేము బోర్డు తీర్మానంలో ఆమోదించడం జరిగింది డాక్టర్లు కూడా వాళ్ళు డ్యూటీలో ఏ టైం ఉంటే ఆ టైం వచ్చిపోవాలి వాళ్ళ వెహికల్స్ ఎక్కడ పెట్టుకోవాలి అంబులెన్స్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ వచ్చినప్పుడు బల్ అడ్డంగా ఉన్నాయని చెప్పి అంబులెన్స్ ఎమర్జెన్సీకి రావాల్సిన అంబులెన్స్ రావడంలో కొంత విఫలం చెందుతున్నాం అని చెప్పి ఈరోజు కమిటీ తీర్మానం దగ్గరకు తీసుకురావడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ని రెండు రెండు రకాలుగా విభజించి డాక్టర్స్ హాస్పిటల్ సంబంధించిన అధికారులు అందరూ కూడా ఒక ప్రాంతంలో పార్కింగ్ చూపించేటట్టు బయట నుంచి వచ్చినటువంటి అందరూ కూడా పేషెంట్లు కూడా మొదట్లోనే పార్కింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఆధ్వర్యంలో లోపలికి బళ్ళు కూడా ఏమి రానివ్వకుండా ఉండేటట్టు హాస్పిటల్ ప్రాంగణంలో హార్న్స్ కొట్టడం బైక్లు స్పీడ్గా పోవడం అన్ని కూడా జరుగుతున్న దృష్టికి తీసుకురావడం జరిగింది వాటన్నిటిని పరిష్కరించే దిశగా కూడా ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది కావాలలో ఆరోగ్యశ్రీని వాడుకోమని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యశ్రీ కింద ఇక్కడ దాదాపు మనకు అందరూ కూడా సర్జన్స్ ఎక్కువ మంది ఉన్నారు అందువల్ల అందరూ కూడా ఆపరేషన్లు చేస్తున్నారు ఆరోగ్యశ్రీ కింద ఈరోజు అన్నిటి కూడా ఖర్చులు కూడా ప్రభుత్వాలే భరిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యశ్రీకి సద్వినియోగం చేసుకునేటట్టుగా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించే విధంగా ముందుకు పోయేటట్టుగా కూడా ఈరోజు బోర్డు తీర్మానం చేయడం జరిగింది కావలి గవర్నమెంట్ హాస్పిటల్ అదృష్టం గతంలో ఇక్కడ షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారు ఈ షాపింగ్ కాంప్లెక్స్ మీద నెలకి దాదాపు మూడు లక్షల రూపాయల దాకా రెంట్లో వచ్చేటువంటి అవకాశం ఉంది అయితే ఏ ఒక్క నాయకులు కూడా దీని మీద చర్యలు తీసుకున్న కారణాల వల్ల ప్రభుత్వ అధికారులుగా వచ్చిన సూపర్నెంట్లు ఆరంభంలో డిసిషన్ తీసుకోవడంలో ఇబ్బందులు పడిన కారణాల వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఓల్డ్ రేట్ల మీద ఈ రోజు షాపులు ఉన్నాయి ఈ షాపుల మీద వచ్చేటువంటి రెంట్తోనే కావుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో అన్ని మెరుగైన సదుపాయాలు కల్పించే దాంట్లో ఎప్పుడైనా ఆపరేషన్ థియేటర్కి కావాల్సినటువంటి వస్తువులు దొరకకపోతే ఇమీడియట్గా కొనేదానికి కూడా ఆ నిధులు వెచ్చించేదానికి అవకాశం ఉంది కాబట్టి నిన్నటి రోజునే నేను వాళ్ళందరూ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది హాస్పిటల్కి సంబంధించిన షాపుల్లో ఆంగళ్ళ పెట్టుకుని బతుకుతున్నటువంటి కాంట్రాక్టర్లుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో గత మూడు నాలుగు సంవత్సరాలుగా కూడా రెంట్లు కట్టకుండా ఇబ్బందులు పెడుతున్నారు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా పోయి తెలపండి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో